రేపు somavaram కేవలం ఒక్క gilledu akutho elacheyyandi చాలు. ఇక a eswarude మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తాడు. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజు కొలిచే భక్తులకి అండగా నిలుస్తాడు ఆ పరమశివుడు. ఎంతటి ఆపదలో ఉన్నవారినైనా సరే ఆదుకుంటాడు. ఎంతటి సమస్యల్లో ఉన్నవారినైనా సరే సమస్య నుండి బయటికి తీసుకువస్తాడు. చాలామంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. డబ్బు అనేది చేతిలో లేక అష్టకష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవక కుటుంబంలో సమస్యలు, అలానే మనకు ఎన్నో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. కొన్ని సమస్యలు అయితే మనము ఎవరితోనూ చెప్పుకోలేము. అలాంటి సమస్యలను కూడా పరమశివునితో చెప్పుకుంటే ఆ సమస్య అనేది తీరిపోతుంది. కొన్ని సందర్భాలలో మన కష్టాన్ని ఎవరితో చెప్పినా అది ఎవరు పట్టించుకోరు. ఆ కష్టం అనేది మళ్ళీ మళ్ళీ వెంటాడుతూనే ఉంటుంది. కానీ ఎవరితో చెప్పుకోలేని కష్టాన్ని కూడా పరమశివుని చెప్పుకుంటే గనక ఆ శివుడే మనకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని చూపించి మనల్ని ముందడుగు వేయిస్తాడు. ఎంతటి కష్టం నుండైనా గట్టెక్కించి మనకంటూ ఒక జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఆ పరమశివుని నమ్ముకున్న ఏ భక్తుడు కూడా ఎప్పుడూ కష్టాల పాలు అనేది అవనే అవడు. ఈరోజు కాకపోయినా రేపైనా ఏదో రకంగా కష్టాల నుండి బయటపడతారు. అంతేకాదు, డబ్బు అనేది వారి చేతికి అందుతుంది. సమస్యలు అనేవి వారి దరిదాపుల్లో కూడా ఉండవు. ఇక సంపాదించే ఎన్నో రకాల మార్గాలను చూపిస్తాడు ఆ పరమశివుడు. కాబట్టి ఈ somavaram రోజు పరమశివునికి ఇష్టమైనటువంటి gilledu akutho ఈ ఒక్కటి చెయ్యండి చాలు, ఇక సకల సమస్యలు తీరిపోతాయి. gilledu పూలు అన్నా, gilledu ఆకులు అన్నా, gilledu కాయలు అన్నా శివునికి చాలా ఇష్టం. ఈ gilledu చెట్టు దైవాంగికమైనటువంటిది. అంతేకాదు, gilledu చెట్టు గణపతికి, ఆంజనేయ స్వామికి, పరమశివునికి చాలా ఇష్టం. gilledu కాయల దీపం అంటే శివునికి చాలా ఇష్టం. కార్తీక మాసంలో gilledu కాయల్లో ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి అష్ట కష్టాల్లో నుండి బయటికి తీసుకువస్తాడు. అప్పుల సమస్య, ఆర్థిక సమస్య, ఇతర ఏ సమస్యల నుండైనా బయటికి తీసుకువస్తాడు. gilledu చెట్టుకి చాలా శక్తులు ఉంటాయి. gilledu చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించినా సరే కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా somavaram రోజు, మంగళవారం రోజు గనక gilledu చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే సకల కష్టాల నుండి దూరం అయిపోతారు, సకల సమస్యల నుండి దూరం అవుతారు. సమస్య అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. అంతేకాదు, ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి రోజుల్లో gilledu వేరుని ఇంటికి తెచ్చిపెట్టుకుంటే సకల దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే gilledu akutho ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.
ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, రేపు సోమవారము చాలా పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజు ఆవు పాలతో పరమశివుణ్ణి అభిషేకించిన, బిల్వదళాలను సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించిన చా మీ జాతకంలో పట్టిన దోషాలు తొలగిపోతాయి. ఎంతటి దరిద్రమైన జాతకం అయినా సరే మారిపోతుంది. వారి దశ తిరుగుతుంది. దరిద్రం వారి దరిదాపుల్లో కూడా ఉండదు. అంతేకాదు, ఏ సమస్య నుండి అయినా సరే బయటపడతారు. somavaram రోజు శివుణ్ణి పూజించే భక్తుల యొక్క ముఖం తేజస్సుగా ఉంటుంది. అలాంటి భక్తులకి ఎప్పుడూ కష్టం అనేది రాదు. somavaram రోజు శివుణ్ణి పూజించే భక్తులు ఎల్లప్పుడూ నీతి, నిజాయితీ, ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారు. అందుకే వారికి లక్ష్మీదేవి కటాక్షం కూడా సులువుగా కలుగుతుంది. somavaram రోజు పూజించే భక్తులకి ఆయుష్ ఎక్కువ, ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. కాబట్టి somavaram రోజు శివుణ్ణి పూజించడం, అభిషేకించడం చేయాలి. శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడు అని, విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు. మరి పరమశివుని కనీసం పాలు లేకపోయినా సరే మన చేయితో ఒక చెంబెడు నీటిని పోస్తే చాలు, ఒక బిల్వ దళాన్ని సమర్పిస్తే చాలు, ఇక పరమశివుడు చాలా మురిసిపోయి మన కోరిక కోరికలను నెరవేరుస్తాడు. అంతేకాదు, సంపదను కూడా మనకు అందజేస్తాడు, సంపాదించే మార్గాలు తెరిపిస్తాడు, మూసుకుపోయిన ధన ద్వారాలను తెరిపిస్తాడు. ఇక అంతేకాదు, మన శత్రువులను మిత్రులుగా మారుస్తాడు, మనకు ఉండే కష్టం నుండి బయటకి తీసుకువస్తాడు. కాబట్టి మనకు చేసే ప్రతి పనిలో అండగా నిలుస్తాడు పరమశివుడు. మరి రేపు somavaram రోజు gilledu akutho ఏం చెయ్యాలి అంటే, రేపు somavaram రోజు gilledu చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు దగ్గర ఒక చెంబెడు నీరుని సమర్పించండి. gilledu చెట్టుకి చెంబెడు నీరుని సమర్పించి నమస్కరించుకోండి. మీరు చేసే పరిహారానికి ఫలితం బాగా రావాలి అని, సకల దేవతల యొక్క ఆశీస్సులు కలగాలి అని మీరు నమస్కరించుకోండి. తరువాత ఆ చెట్టు నుండి ఒక ఆకుని కొయ్యండి. అలా కోసి ఇంటికి తెచ్చుకోండి. ఆ తరువాత ఆకుని శుభ్రంగా కడగండి. ఒకవేళ మీరు వెళ్ళిన చెట్టు దగ్గర పూలు ఉంటే పూలతో సహా ఇంటికి తెచ్చుకోండి. పూలు అన్న పరమశివునికి చాలా ఇష్టం. gilledu పూలతో అర్చించిన వారికి ఎన్నటికీ కష్టాలు కలగవు అని, శనీశ్వరుని బాధలు కూడా తొలగిపోతాయి అని, విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి అని మనకు శాస్త్రం వివరిస్తుంది. వివాహంలో ఆటంకాలు, అలానే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఇలా ఉన్నవారు somavaram రోజు gilledu పూలతో శివుణ్ణి అభిషేకిస్తే గనక ఖచ్చితంగా వారి కష్టాల నుండి వారు విముక్తిని పొందగలుగుతారు. ఇక gilledu ఆకుని ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా డస్ట్ వంటివి లేకుండా కడిగి తడి లేకుండా పొడి క్లాత్తో తుడిచి ఆ ఆకుని పరమశివుని ఫోటో ముందు పెట్టి గంధం బొట్లను పెట్టి కుంకుమ బొట్లను పెట్టి ఆకుపైన కొన్ని అక్షంతలు వేసి రెండు మట్టి ప్రమిదలను పెట్టండి. ఆ తరువాత అందులో ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి వేసి దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత దీపంలో కొంచెం పచ్చ కర్పూరం యొక్క పొడిని వెయ్యండి. ఇలా వేసి రేపు సోమవారం రోజు దీపం వెలిగిస్తే మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. శివుని అనుగ్రహానికి పాత్రులు అవగలుగుతారు. అష్టకష్టాలు అనుభవిస్తున్న వారు కూడా ఈ పరిహారం వల్ల కష్టం నుండి విముక్తి పొందుతారు. రూపాయి కూడా ఖర్చు చేయకుండా చాలా సులువుగా కటిక పేదవారి నుండి అపార కుబేరుల వరకు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. దీనికి ఖర్చు అనేది ఉండదు, ఫలితం అనేది బాగా ఉంటుంది. పరిహారం చాలా చిన్నగా ఉంటుంది, ఫలితం ఊహించని గొప్ప స్థాయిలో ఉంటుంది. కాబట్టి రేపు సోమవారం మర్చిపోకుండా gilledu ఆకు మరియు gilledu పూలతో ఇలా చేసి చూడండి. మీ దశ అనేది తిరిగిపోయి అదృష్టం అనేది తిరగమారుతుంది. మీ జాతకంలో ఉండే శనీశ్వరుని దుష్ప్రభావాలు సైతం తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా లేక కష్టాలు అనుభవించిన వారికి కూడా గ్రహాలు అనుకూలంగా మారుతాయి. గురుబలం పెరుగుతుంది. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే ఎన్నో జన్మల పాపాలు దరిద్రాలు కూడా తొలగిపోతాయి అని శాస్త్రం వివరిస్తుంది. మీరు తెలిసి తెలియక చేసిన తప్పుల నుండి కూడా విముక్తిని పొందగలుగుతారు. దైవాంగిక వృక్షంలో మొట్టమొదటి స్థానాన్ని పొందిన ఈ gilledu వృక్షం యొక్క ఆకుతో ఇలా చేసి చూడండి. ఇక శివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.